Friends, video start చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు కంప్లీట్గా సో రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ చూసుకోవచ్చు. మనకు చాలామందికి తొలి విడతలో రుణమాఫీ కాలేదన్నమాట. సో ఎవరెవరు కాలే వాటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. అలాగే రెండో విడతలో మనకు లక్షన్నర వరకు అయితే రుణమాఫీ చేయడం జరిగింది ప్రభుత్వం. మొదటి విడతలో మనకు లక్ష రూపాయల వరకు అయితే రుణమాఫీ చేశారు. అయితే మొదటి దశ రుణమాఫీ కంప్లీట్గా సో లక్ష ఇరవై వేల ఫిర్యాదు అన్నట్లు వ్యవసాయ శాఖ కార్యదర్శి రఘునందన్ తెలిపారని చూసుకోవచ్చు. ఆధార్ బ్యాంక్ ఖాతాలో ఒకే విధంగా పేరు లేకపోవడం, జీరో నుంచి స్టార్ట్ అయ్యే బ్యాంక్ అకౌంట్లకు రుణమాఫీ కాలేదని చెప్పారు. ఆర్బీఐ వివరాల ప్రకారం ఈ టెక్నికల్ సమస్యలను పరిష్కరించడానికి కొంత సమయం పడుతుందని చెప్పారన్నమాట. వాటిని సరిచేసి ఆర్బీఐ నుంచి నిధులు వెనక్కి రాగానే తిరిగి ఆయా రైతుల అకౌంట్లలో జమ చేస్తామని స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే మొత్తానికి మనకు ఫస్ట్ విడతలో ఎవరికైతే సో సరిగా లింక్ లేకపోవడం కానీ, అలాగే బ్యాంక్ అకౌంట్ సరిగా లేకపోవడం, బ్యాంక్ అకౌంట్లో అలాగే పాస్బుక్లో పేరు సరిగా లేకపోవడం, జీరో అకౌంట్స్లలో స్టార్ట్ అయ్యేటటువంటి బ్యాంక్ అకౌంట్లకు ఇంకా రుణమాఫీ కాలేదని చెప్పారనమాట. కంప్లీట్ వాటికి సంబంధించి సో కొంత సమయం అయితే పడుతుందని చెప్పారు టెక్నికల్ ఇష్యూ పరి సమస్యను పరిష్కరించడానికి. సో కంప్లీట్ మనకు సో కంప్లీట్గా లక్ష వరకు అలాగే లక్షన్నర వరకు మాఫీ అవుతాయని కూడా చెప్పడం జరిగిందనమాట. ఇప్పుడు మనకు లక్షన్నరకు సంబంధించి మాఫీ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. బ్యాంకులలో కంప్లీట్గా సో లక్షన్నర సో జాబితాలో పేరు వచ్చిన వారి దగ్గర నుంచి బ్యాంకు వాళ్ళు వన్ బి అలాగే దానికి సంబంధించి పట్టా పాస్బుక్ జిరాక్స్, ఆధార్ కార్డు, రెండు ఫోటోలు, అలాగే సిగ్నేచర్స్ రెండు సైన్లు సిగ్నేచర్ తీసుకొని వాళ్ళ దగ్గర అయితే పెట్టుకోవడం జరుగుతుందన్నమాట ఓచర్స్. అయితే మనకు రెన్యువల్ అయిన వెంటనే సో వన్ వీక్ తర్వాత కానీ ఫిఫ్టీన్ డేస్ తర్వాత కానీ సో మనకైతే అకౌంట్లో పడతాయి అంటున్నారు. లేదా మనకు బై హ్యాండ్ పేమెంట్ కూడా బ్యాంక్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. సో బ్యాంక్లో కూడా పేమెంట్ అయితే ఇస్తున్నారు, మళ్ళీ లోన్ అయితే ఇస్తున్నారు. సో ఎవరికైతే మాఫీ అయినాయో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మనకు లక్షన్నర వరకు అయితే రుణమాఫీ ప్రక్రియ కొనసాగుతుంది. రెండు లక్షల వరకు అయితే మనకు ఆగస్టు పదిహేనులోగా కంప్లీట్గా రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి సో విడతల వారీగా సో ఒకటో విడత, రెండో విడత, ఈ మూడు విడతల్లో కంప్లీట్గా రెండు లక్షల రూపాయల వరకు అయితే మాఫీ అవుతాయని కూడా ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. రేషన్ కార్డు లేకున్నా రైతు రుణమాఫీ అర్హులందరికీ రైతు రుణమాఫీ చూసుకోవచ్చు. అర్హులైన ప్రతి రైతును బ్యాంకు రుణాల నుంచి విముక్తిని కల్పించడానికి సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వం రెండు లక్షల రైతు రుణమాఫీని చిత్తశుద్ధితో కట్టుదిట్టంగా అమలు పరుస్తున్నట్టు చూసుకోవచ్చు. రేవంత్ ప్రజాప్రభుత్వంపై అక్కసుతో ప్రతిపక్షాలు తప్పుడు ప్రచారాలతో రైతులు అపోహల్ని సృష్టించే దృష్ట్యా పన్నాగాలకు తెరలేపాయి. గతంలో రైతు బంధు పేరిట పడావు భూములకు, భూస్వాములకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, రహదారులకు ఇలా ఇరవై ఐదు వేల కోట్ల మేర ప్రజాధనాన్ని అనర్హులకు దోచిపెట్టారనేది ఒక అంచనా. గత ప్రభుత్వ గద్దలే ప్రజాపాలనపై ఇప్పుడు నిందలేస్తున్నారంటూ చూసుకోవచ్చు. కంప్లీట్గా రేషన్ కార్డు లేకుండా అర్హులందరికీ రుణమాఫీ వర్తిస్తుందంటూ కూడా చూసుకోవచ్చు. అయితే టెక్నికల్ సమస్యలను అధిగమించి బ్యాంక్ అకౌంట్లో ఆధార్ కార్డులో పేర్లు మ్యాచ్ కాకపోవడం, జీరోతో అకౌంట్ నంబర్లు ప్రారంభమయ్యే టెక్నికల్ సమస్యలకు సైతం మార్గం చూపుతూ పారదర్శకంగా లబ్ధిదారులను గుర్తించి అపన్న హస్తం అందిస్తుందంటూ కూడా చూసుకోవచ్చు. సో కంప్లీట్గా ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ అవుతుంది. ఎవరెవరికి రైతు రుణమాఫీ అయ్యింది, ఎవరెవరికి మెసేజ్ వచ్చింది. ఒకవేళ మీకు మెసేజ్ రాకున్నా బ్యాంకుకి వెళ్ళండి. సో మీ మమ్మీ డాడీ తీసుకొని మీ యొక్క పాస్బుక్ తీసుకొని బ్యాంకుకి వెళ్ళండి, అక్కడ వాళ్ళు చెక్ చేసి చెప్తున్నారు. లేదా మీరు రైతు వేదిక, సో కంప్లీట్గా మీరు అగ్రికల్చర్ ఆఫీస్ ఉంటుంది కదా, రైతు వేదిక, అక్కడ వెళ్ళేసి మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ను కలిస్తే సో మీకు సంబంధించిన ఆల్ డీటెయిల్స్ వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది. ఒకసారి వాళ్ళనైతే మీరు మీట్ అవ్వండి అన్నమాట. సో ఒకసారి వాళ్ళని కలిసి మీకు సంబంధించిన సమస్యలను తెలుసుకోండి. ఇంకా మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching this video. జై హింద్.